తొమ్మిదవ పాఠం చిర మాలిన్యం. ఎనిమిదవ తరగతి తెలుగు వ్యాకరణం మొత్తం. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈ పాఠం ఉద్దేశం తోటివారి సుఖదుఖాలలో పాలు పంచుకోవడం, సహానుభూతిని కలిగి ఉండడం, మానవత్వాన్ని పెంచడం మొదలైన భావాలను విద్యార్థుల్లో నింపడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. కవి షేక్ ఖాజా హుస్సేన్. తెలుగు సాహిత్యంలో పద్యం తర్వాత కవితా ప్రక్రియ ప్రసిద్ధమైంది. సామాజిక చైతన్యం కలిగించే వస్తువు వచన కవిత్వంలో ఉంది. ఛందో నియమాలు లేకున్నా అంత్యప్రాసలు వచన కవితకు అలంకారాలు. అల్పాక్షరాలలో అనల్పార్థాన్ని వచ్చే విధంగా రచన చేయడానికి వచన కవిత అనువైనది. చూడండి, పాఠాన్ని చదవండి. కింది వాటి గురించి రెండు వాక్యాలను రాయండి. రాగాలు, గానాలు. అడవిని ఊయలూగించేవి వాయురాగాలు, హోరు జలపాతాలవి బృందగానాలు. భాషాలిపి. మాటలు మాట్లాడడానికి ఉపయోగపడేది భాష. ఆ భాషను రాయడానికి అనుకూలంగా కూర్చుకున్నది లిపి. చక్రము ప్రయాణం. మానవుడు వస్తువులను సులువుగా కదిలించడానికి చక్రం కనుక్కున్నాడు, దానితో ప్రయాణిస్తున్నాడు. సంపద సముద్రం. వస్తువు వినిమయం నుండి అభివృద్ధి చెంది డబ్బులు తయారు చేసుకున్నాడు. సముద్రాలపై వ్యాపార ప్రయాణాలు చేసి సంపదను పెంచుకున్నాడు. ఎంతోమంది కవులు కలం పేరుతో రచనలు చేశారు. కిలాంబి వెంకట నరసింహాచార్యులు ఆత్రేయ కలం, జంధ్యాల పాపయ్య శాస్త్రి కరుణశ్రీ, బాల త్రిపుర సుందరమ్మ బీనాదేవి, రాచకొండ విశ్వనాథ శాస్త్రి జాస్మిన్. కింది గేయం చదవండి, భావం రాయండి. పై కవితకు భావం. ఆకాశంలో జరిగే పక్షికి ఆహారం కనుల నేలపై పాగే పురుగు ఆకర్షిస్తుంది. ఒక్క గడియ కూడా ఆగని సూర్యుడు గడియారంలో కొలిచి సమయాన్ని తెలుపుతాడు. చంద్రుని గమనాన్ని బట్టి సముద్రం పొంగుతూ అమావాస్య పౌర్ణమి తన కెరటాల పొంగుల ద్వారా తెలియజేస్తుంది. తన చుట్టూ తాను తిరుగుతూ ముందుకు వెళ్ళే వాహనాలు చక్రాలు వేగాన్ని రోడ్డు మీద ఉండే మలుపులు తగ్గిస్తాయి. కింది పేరా చదవండి, ప్రశ్నలు తయారు చేయండి. ఉత్తరాంధ్ర గద్దర్ అని ఎవరిని అంటారు? కళారత్న బిరుదు ఎవరికిచ్చారు? ఆయన ఎన్నాళ్ళు జానపద పాటలు రచించారు? వంగపండు ప్రసాదరావు ఎవరు? ఆయన ఎన్నాళ్ళు జానపద పాటలు రచించారు? భాషాంశాలు. గీత గీసిన పదానికి అర్థం రాసి దానితో సొంత వాక్యం రాయండి. నామకరణం. నాకు పేరు పెట్టడం గురించి మా అమ్మగారు చాలాసార్లు వెతికారట. శుభ్రం. పిల్లల మనసు కల్మషం లేకుండా నిర్మలంగా ఉంటుంది. నిరంతరం. ఎల్లప్పుడూ మంచి పుస్తకాలు చదవాలి. కాన. అడవులు ఎక్కువగా ఉంటే వర్షాలు బాగా వస్తాయి.
గీత గీసిన పదాలకు పర్యాయ పదాలు రాయండి. నింగి గగనం, ఆకాశం, మిన్ను. ధరణి భూమి, పొడమి, అవని. ఆకులను పత్రాలు, దళములు. సాగరాలను సముద్రం, కడలి. కింది ప్రకృతి వికృతులను జత చేసి రాయండి. గృహము గీము, సముద్రము సంద్రం, రాజు రేడు. భాషా క్రీడ. కింది పదాలకు అర్థాలు పెట్టెలో ఉన్నాయి. వాటిని ఆకారాది క్రమం ఆధారంగా గుర్తించి రాయండి. నిర్మించడం, కట్టడం. నిరంకుశులు కనికరం లేనివారు. నామకరణం పేరు పెట్టడం. విగ్రహం బొమ్మ. అవతరించుట పుట్టుట. కింది పదాలను విడదీసి సంధి పేర్లను రాయండి. పంచామృతం పంచ ప్లస్ అమృతం సవర్ణ దీర్ఘ సంధి. రాజ్యం ఏర్పాటు రాజ్యము ప్లస్ ఏర్పాటు ఉత్వ సంధి. ఉత్తరాంధ్ర ఉత్తర ప్లస్ ఆంధ్ర సవర్ణ దీర్ఘ సంధి. ఉర్రూతలూగించు ఉర్రూతలు ప్లస్ ఊహించు ఉత్వ సంధి. విగ్రహవాక్యం రాసి సమాసాన్ని తెలపండి. ఏడు రాజ్యాలు ఏడైన రాజ్యాలు ద్విగు సమాసం. ఆయుధ శక్తి ఆయుధమనేడి శక్తి రూపక సమాసం. దేశభక్తి దేశమునందు భక్తి సప్తమి తత్పురుష సమాసం. అక్షర రూపం అక్షరమును పేరు గల రూపం సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. కింది పదాలను విడదీసి విధానాన్ని పరిశీలించండి. ఇక్కడ చూస్తే కురు, చిరు, కడు, నడు, నిడు శబ్దంబులు ర డాలకు అచ్చు పరమైనప్పుడు ద్విరుక్త టకారం ఆదేశంగా వస్తుంది. దీన్ని ద్విరుక్త టకార సంధి అని అంటారు. ఎగ్జాంపుల్స్ చూస్తే చిట్టెలుక చిరు ప్లస్ ఎలుక ద్విరుక్త టకార సంధి. చిట్టాకు చిరు ప్లస్ ఆకు ద్విరుక్త టకార సంధి. నట్టేట నడు ప్లస్ ఏట ద్విరుక్త టకార సంధి. అలంకారాలు. అంత్యానుప్రాస అలంకారం. శబ్ద సౌందర్యాన్ని పెంపొందించే శబ్దాలంకారాలు. శబ్దాలంకారాల్లో ఒకటైనటువంటి అంత్యానుప్రాస అలంకారం చూద్దాం. రాళ్లను మలిచి ఆయుధాలుగా చెక్కుకున్నాం, తీర్చుకున్నాం. ఇక్కడ అంత్యలో ప్రాస వచ్చింది కాబట్టి దీనిని అంత్యానుప్రాస అలంకారం అని అంటారు. రెండవది నేర్చుకున్నాం, కూర్చుకున్నాం, సృష్టించుకున్నాం. పాఠంలోని అంత్యానుప్రాస కలిగిన పాదాలను గుర్తించి రాయండి. సిగ్గు తెలిసి ఆకులు ధరించాం, రాజ్యాలు దాటిపోయాం వచ్చాం, ఖండాలు దాటిపోయాం వచ్చాం, పోరు జలపాతాల బృందగానాలను అవతరించాం. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.